ఫ్రెండ్స్, చేపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అల్లం తెల్లగడ్డ పేస్టు, సాల్టు, ఇదిగోండి కారము, పసుపు. పసుపు నీసు వాసన ఉండదు ఫ్రెండ్స్. చేపల మసాలా, ఆర్చి మసాలా ఇది వేసుకోండి, బాగుంటుంది స్మెల్లుగా. అల్లం తెల్లగడ్డ పేస్టు అంతా బాగా పట్టించాలా వీటికి. గంట నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకొని పెద్ద ముక్కలు ఫ్రెండ్స్ ఇవి. బాగా హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టుకోండి. కలిపిన తర్వాత సన్న మంట మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది సముద్రం చేప. మా పాప వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్కి ఇచ్చారంట వేరే వాళ్ళు. సముద్రపు చేప పెద్దవి, చాలా బాగుండే ఫ్రెండ్స్. కొవ్వు ఎక్కువగా ఉంది వీటిలో. చూద్దాం ఎట్లా ఉందో తిని. అంతే ఫ్రెండ్స్.